మేమైతే ఈరోజు దేవుని నిమజ్జనం చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడైనా మేము ఇంట్లోనే నిమజ్జనం చేస్తామండి. ఎందుకంటే ఇక కొంచెం లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి 3 డేస్కి ఈ దేవుని నిమజ్జనం చేస్తాం, ఇంట్లోనే చేస్తామండి. చూడండి, ఇక నాకు డ్యూటీ ఉండి నేను నిమజ్జనం చేసేటప్పుడు లేనండి. మా ఆయన మా మన్మడు ఇద్దరు కలిసి పూజ చేసుకొని దేవుని అన్ని దేవుని దగ్గర పెట్టిన అన్నీ తీసేసి దేవునికి వేసిన పూలమాల అవన్నీ సదిరేస్తుండు మా ఆయన. ఇప్పుడు ఒక బకెట్ నిండా నీళ్ళు తీసుకొని ఇంట్లోనే మేము ఎప్పుడు నిమజ్జనం చేస్తామండి. చూడండి, ఇట్లయితే పూజ చేసి ఇట్లా చేసుకుంటాం మేము, ఎప్పుడు ఇట్లనే చేస్తామండి. ఇక పెద్ద దేవుళ్ళ దగ్గరికి తీసుకుపోయి పెడదామంటే ఇక ఎందుకు మనమే ఇంట్లో నిమజ్జనం చేద్దామా అన్నట్టు ఆలోచన వచ్చి ఒక 5 ఇయర్స్ నుండి మేమే ఇంట్లోనే శుభ్రమైన బకెట్ తీసుకొని దాంట్లో దేవుడు మునిగే అన్ని వాటర్ పోసి ఈ ఇంట్లో నిమజ్జనం చేస్తాం. ఇప్పుడు ఆ వాటర్ను చెట్లకు పోసుకుంటామండి. ఇక ఇట్లా మాకు తెలిసిన అందమైతే ఇట్లా చేసుకున్నాం ఫ్రెండ్స్. దేవుడి నిమజ్జనం ఇలా చేసామనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లా అన్నీ అది దేవుడి ఇంట్లో వాడుకునే బకెటే అండి. ఇక అందుకోసమనే ఆ బకెట్లోనే దేవుణ్ణి పెట్టి నీళ్ళు అందులోనే పోసారు. ఇక.